సత్తెనపల్లి పట్టణంలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ప్రముఖ సూపర్ స్పెషాలిటీ లలిత హాస్పిటల్ వారు doctor Raghav Sharma, doctor Vijaya, general manager G Suresh వారి సహకారంతో ఏర్పాటు చేసిన విలేకరులకు హెల్త్ కార్డు కార్యక్రమం కార్తికేయ రెసిడెన్సీలో నిర్వహించారు. ఈ సభా కార్యక్రమానికి ఎస్కే సైదా అధ్యక్షత వహించారు. సత్తెనపల్లి, పెదకూరుపాడు నియోజకవర్గాల విలేకరులందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సభలో యూనియన్ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ, విద్యాధరణి మురళి మాట్లాడుతూ, మీడియా సంఘాలు చాలా ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా విలేకరుల సంక్షేమం కోసం పోరాడుతుంది ఏపీయూడబ్ల్యూజే మాత్రమేనని ఆయన అన్నారు. చాలా మంది పనిచేశారు, కానీ ఈసారి ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో విలేకరులకు హెల్త్ కార్డులు అందజేశారు.
క్షేత్రస్థాయిలో సవాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. చాలీ చాలని ఆదాయం. ఈ క్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గం, ప్రత్యేకించి ఐవి సుబ్బారావు గారు రాష్ట్ర అధ్యక్షులు, మొన్న యునానిమస్గా ఎన్నికైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమం చేపట్టాలి, జర్నలిస్టుల ఆరోగ్యం కోసం ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి మనం మద్దతుగా ఉండి జర్నలిస్టులకి సహకరించేటట్టుగా కొన్ని కొన్ని ఆసుపత్రులు సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి అని సుబ్బారావు గారి డైరెక్షన్లో మీరా గుంటూరు జిల్లా అధ్యక్షులు, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు ఏచూరి శివ గారు, వీళ్ళందరూ ప్రణాళిక ప్రకారం లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని అప్రోచ్ అయ్యారు. మేడం గారు, డాక్టర్ రాఘవ శర్మ గారు చాలా సాదరంగా ఆహ్వానించారు. ఆహ్వానించి మేము మీకు ఖచ్చితంగా మద్దతునిస్తాము, ఎట్టి పరిస్థితుల్లో 50% సబ్సిడీ రాయి.
ఈరోజు మన సత్తెనపల్లి నియోజకవర్గ స్థాయిలో మరియు పెదకూరపాడు నియోజకవర్గం, రెండు నియోజకవర్గాల్లో జర్నలిస్టుల కోసం, వాళ్ళ ఆరోగ్య భద్రత కోసం కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ని మా యూనియన్ నాయకులు కలవడం జరిగింది. దానిలో భాగంగా లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ముందుకొచ్చి ఉచితంగా ఓపీ, కొన్ని ఆరోగ్యానికి సంబంధించి వైద్య పరీక్షలు ప్లస్ కొన్ని సర్జరీ లాంటి వాటికి 50% రాయితీని కల్పించి లలిత హాస్పిటల్ వారు ముందుకొచ్చి ఈ హెల్త్ కార్డుని ఈరోజు ఇవ్వటం అనేది చాలా ఆనందమైన విషయం, చాలా గొప్ప విషయంగా భావించాలి. జర్నలిస్టులు
జర్నలిస్టులు రకరకాల వృత్తులతోటి క్షేత్రస్థాయిలో సవాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. చాలీ చాలని ఆదాయం. ఈ క్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గం, ప్రత్యేకించి ఐవి సుబ్బారావు గారు రాష్ట్ర అధ్యక్షులు, మొన్న యునానిమస్గా ఎన్నికైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమం చేపట్టాలి, జర్నలిస్టుల ఆరోగ్యం కోసం ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి మనం మద్దతుగా ఉండి జర్నలిస్టులకి సహకరించేటట్టుగా కొన్ని కొన్ని ఆసుపత్రులు సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి అని సుబ్బారావు గారి డైరెక్షన్లో మీరా గుంటూరు జిల్లా అధ్యక్షులు, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు ఏచూరి శివ గారు, వీళ్ళందరూ ప్రణాళిక ప్రకారం లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని అప్రోచ్ అయ్యారు. మేడం గారు, డాక్టర్ రాఘవ శర్మ గారు చాలా సాదరంగా ఆహ్వానించారు. ఆహ్వానించి మేము మీకు ఖచ్చితంగా మద్దతునిస్తాము, ఎట్టి పరిస్థితుల్లో 50% సబ్సిడీ రాయితీ ఇస్తాము, వైద్య పరీక్షల్లో ఉచితంగా ఓపీ ఇస్తామని చెప్పేసి వాడిచ్చిన ఇన్సూరెన్స్ మేరకు తొలుత గుంటూరు జిల్లాను తీసుకొని గుంటూరు జిల్లాలో 500 మందికి హెల్త్ కార్డు ఇవ్వడం జరిగింది. పల్నాడు జిల్లాలో ఈరోజు సత్తెనపల్లిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఇప్పటికి 100 మంది.